హై వ్యూవర్స్, మంచి మంచి కట్టుబాట్లు ఏంటో మీరు అన్నట్టుగా మన బ్రహ్మానందానికి సంబంధించి కొన్ని సరదా మీమ్స్ ఉంటాయి, ట్రోలింగ్లు ఉంటాయి. ఇక్కడ అటువంటిదే. తల్లి చనిపోయింది, తండ్రి టీచరు, ఇద్దరు కొడుకులు కూతురు, అందరికి పెళ్ళిళ్ళు అయినాయి. బట్ అందరూ కూడా వాళ్ళ యొక్క లైఫ్ పార్ట్నర్ వదిలేసి అంత ఊరు ఇంట్లోనే ఉన్నారు. ఇందులో తండ్రి పౌలరాజు గవర్నమెంట్ టీచర్, కూతురు కృష్ణవేణి మొగుడిని తీసి పుట్టింట్లో ఉంది. పెద్దోడు గోపికృష్ణ పోలీస్ కానిస్టేబుల్, భార్యను వదిలిపెట్టి తన ఇంట్లోనే ఉన్నాడు. తర్వాత చిన్న కొడుకు దుర్గా రామకృష్ణ, తాను పెళ్ళైందట, తాను భార్యను వదిలిపెట్టాడు, తను కూడా ఇంట్లోనే ఉన్నాడు. సో నాన్న పౌలరాజు భార్య చనిపోయింది ఒంటరి, కొడుకు గోపికృష్ణ, కూతురు కృష్ణవేణి, దుర్గా రామకృష్ణ అందరూ పెళ్ళిళ్ళైన బట్ వాళ్ళ యొక్క లైఫ్ పార్ట్నర్ వదిలేసి ఇంట్లో ఉన్నారు. ఇలా ఉన్న మూమెంట్లో పౌలరాజుకి హెల్త్ బాగోాలి. Then నాన్న నేను చూసుకున్న కృష్ణవేణి అంది. అన్ఫార్చునేట్లీ అది కాదు పక్షవాతంగా మారింది, మనసానికి పరిమితమయ్యాడు. సో నాన్న మొత్తం నేనే చూసుకుంటున్నా నేనే చూసుకుంటా అని చెప్తూ చూస్తూ చూస్తూ ఉంది. మరి ఆయన చంపేసిందో లేకపోతే ఆయన చనిపోయాడో తెలియదు కానీ మొత్తాన్ని చనిపోయాడు. అంచకలేని అయిపోయింది. క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు తెలిసింది ఏంటంటే ఆయనకి ఇన్సూరెన్స్లోని ఆయన గవర్నమెంట్ ఇన్సూరెన్స్ డబ్బులు మొత్తం దగ్గర దగ్గర అరకోటి వస్తాయి. సో నాన్న మొత్తం నేనే చూసుకున్నా, మీరిద్దరు మగోళ్ళు, మీ కళ్ళ మీద నిలబడ్డారు, సో వచ్చే డబ్బులు నాకే అన్న. అలా అలా నాన్న ఆస్తి మాకు నీకు కాదని చెప్పేసి అలా అన్నారు, లేదంటే ముగ్గురు పంచుకుందామని అన్నారు. కానీ మొత్తానికి ఈ కృష్ణుని ఆస్తి మొత్తం నాకే, నాన్న ఇన్సూరెన్స్ డబ్బులు మొత్తం నాకే అని చెప్పేసి వీళ్ళు ససేమేరా అన్నారు. దాంతో నవంబర్ 26న తమ్ముడు దుర్గా రామకృష్ణని బయట పనుందన్నట్టు పట్టుకెళ్ళిపోయి ఆ నకరికల్లు, ఇదంతా పల్నాడు జిల్లా నకరికల్లు దగ్గర ఒక ఏరియాలో ఒక పెద్ద కాలువ లాంటిది చూసుకుంది. ఇక్కడ పడితే చస్తాడనుకుంది, కాలువలో తోసేసింది. ఏం తెలియనట్టుగా వచ్చింది. ఏం ఏంటి చుట్టుపక్కల కూడా ఇంకెవరికి ఏం తెలియదు. తర్వాత మొన్న 10వ తారీఖున డిసెంబర్ 10న అన్న గోపికృష్ణ వచ్చి పోలీస్ కానిస్టేబుల్, తండ్రి government teacher, Gopikrishna police constable, and చిన్నోడు దుర్గా రామకృష్ణ అతను కూడా టీచరే. కృష్ణవేణి వచ్చి పోరంబోకు, మౌన్ వదిలేసి పుట్టింట్లో ఉంది. Then Gopikrishna వచ్చేసి ఏంటి పోలీస్ కానిస్టేబుల్గా అతను వస్తున్నాడా రావట్లేదు మొత్తం పోలీసులకు తెలియాలిగా. మన 10వ తారీఖున ఫుల్గా మందు ఆపించి గొంతు గట్టిగా చున్నీ బిగించి చంపించేసింది. వీళ్ళు ఉండేది పల్నాడు జిల్లా నగరికల్లో యానాది కాలనీలో ఉంటారు. Then చంపిందా ఆ బాడీని ఏం చేసిందో ఎవరికి తెలియదు కదా. ఏమైనా గోపికృష్ణ రావట్లేదని చెప్పి ఎత్తుకుంటా పోలీసులు ఇంటికి వచ్చారు. విచారణ చేస్తున్న మూమెంట్లో పాప కృష్ణవేనే చంపేసిందని తెలిసింది. అననే కదా తమ్ముడిని చంపేసింది, ఎందుకంటే ఆస్తి కోసం. ఇప్పుడు దుర్గా రామకృష్ణ ఎక్కడ ఉన్నాడు, బాడీ ఎక్కడ ఉంది వెతికే క్రమంలో ఉన్నారు. గోపికృష్ణ బాడీ ఎక్కడ ఉందని చెప్పి వెతికే క్రమంలో ఉన్నారు. ఈ మూమెంట్ నాకు తెలిసింది ఏంటంటే ఈ కృష్ణవేణి వచ్చేసి ఆల్రెడీ ఈమెకి వేరే వాళ్ళతో ఇల్లీగల్ రిలేషన్, వాళ్ళ సాయంతో వీళ్ళని చంపిందా, వాళ్ళ సాయంతో బాడీని దాచేసిందా, అండ్ వాళ్ళ వల్ల ఈ రకం చంపిందా, వాళ్ళ కోసమే డబ్బులు తండ్రి డబ్బులు మొత్తం కాజేద్దాం అనుకుంది ఏంటని చెప్పి విచారణ చేయబోతా ఉన్నారు. సో సింపుల్గా నేను కంక్లూడ్ చేశాను. పేదోళ్ళ నుంచి డబ్బున్నోడు వరకు మధ్యతరగతి వాడు ప్రతి ఓడు డబ్బు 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 అంటే అదొక వైరస్ అనుకున్నారో అదొక రాక్షస్ అనుకున్నారో I don't know. దానికోసం ఎంతగానో దిగజారుతున్నారు. పడుకోవటమా, చంపటమా, ఇంకా సొంత వాళ్ళ బయట వాళ్ళ ఏది కూడా చోట్ల ఇంత వరస్ట్గా ఉన్నారేంట్రా బాబు అసలు.
ఇవ్వటం అలవాటు చేసుకోండి, దేవుడు మీకు ఇస్తూనే ఉంటాడు. ఏ కాడికి లాక్కుందాం, చేయి చేసి అడుక్కుందాం, ఏం బతుకులు రా అసలు. తోడపుట్టాలు కావచ్చు, అయిన వాళ్ళకి కావచ్చు, వీలైతే మీరు సంపాదన స్థితిలో ఉంటే ఇవ్వండి. మాకే లేదురా బాబు, మాకు రావాల్సింది అడుగుతున్నాను అనుకుంటే లీగల్గా ఫైట్ చేయండి, ఊరు పెద్ద మనుషులు పెట్టి సాధించుకోండి. అంతేగాని చంపటాలు ఏంటి? దారుణరా నాయన. తండ్రి మంచాన పడి చనిపోయాడు, తల్లి ముందుగానే చనిపోయింది, అన్నని చంపింది, తమ్ముడిని చంపింది, ఇది ఒక్కడు మాత్రం మిగిలింది అనుకుంటే దీన్ని లోపలైపోతా ఉన్నారు.